నేను ఎప్పుడు కూడా భగవంతుని ధ్యానం చేయమని చెప్తాను. యోగాలో ఒక పార్ట్ అండి భగవంతుని ధ్యానం అనేది. యోగాకి బయట కాదు, యోగాలోనే ఉన్న పార్ట్. భగవంతుని ధ్యానం చేసుకోవాలి, భగవంతుని దగ్గర ఉన్నట్టు ఫీల్ అవ్వాలి. ఎప్పుడు మీరు భగవంతుని దగ్గరే ఉండాలి. యా భగవంతుడి మీ దగ్గర ఉండాలి, లేదా మీరు భగవంతుడి దగ్గర ఉండాలి. ఇది ఎంతటి ఆనందాన్ని ఇస్తుందంటే, మళ్ళీ ఆనందం కోసం చెప్తున్నాను, ఆరోగ్యము ఆనందం అక్కడే ఉంది. మనం ఏదేదో ఆలోచిస్తూ ఉంటాం, ఏదేదో చూస్తూ ఉంటాం. మీరు కళ్ళు తెరిస్తే మాయ, కళ్ళు లోపల మూసుకొని ఆనందాన్ని అందించడం భగవంతుని దగ్గర చెంతగా ఆనందాన్ని ఫీల్ అవ్వండి, ఎంజాయ్ చేయండి, లైఫ్ ఎంజాయ్ చేయండి. మేము ఎంత లైఫ్ ఎంజాయ్ చేస్తాం, ఎక్కడికి వెళ్ళాం, ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం. ఎక్కడికో వెళ్తేనే ఎంజాయ్మెంట్ కాదండి, ఉన్న చోటే ఆనందించడం అనేది గొప్ప విద్య. ఓం నమః శివాయ. అర్థమైందా? మనం భక్తి ఎలా చేస్తున్నామని కాదండి, మన మనస్సు భగవంతుని దగ్గర ఉందా లేదా, మనం భగవంతునితో సంభాషిస్తూ ఉన్నామా లేదా, మన మనం తల్లిదండ్రులతో లేదా మీతో నేను ఎలా మాట్లాడుతున్నాను, భగవంతునితో మనం అలా మాట్లాడగలగాలి. ఓకే, అదే భక్తి అంటే. భక్తి అంటే ఇన్ని కొబ్బరికాయలు కొట్టాం, ఇన్ని అగరబత్తులు పెట్టాం, ఇన్ని పూలు మెడలు వేసాం, మాలలు వేసాం, జై జై కొట్టాం, నో, అది ఎవరైనా చేస్తారు. అర్థమైందా? ఆ భక్తి ఉన్నోడు చేస్తాడు, లేనోడు చేస్తాడు, అది పెద్ద కష్టమేం కాదు. కానీ మనసుని భగవంతునికి అర్పించి కూర్చోవడం అనేది ఎవడూ చేయలేడు. ఇది ఎంతో కష్టపడితే కానీ రాదు. అర్థమైందా? కోటి రూపాయలు భక్తి పేరు మీద ఖర్చు పెట్టండి, వెంకటేశ్వర స్వామి పెద్ద నగలు చేయించండి అంటే చేయించేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ కోటి రూపాయలు ఇచ్చే వ్యక్తి ఒక ఐదు నిమిషాలు వెంకటేశ్వర స్వామి ముందు ఇట్లా కూర్చోరా ఆయన అంటే కూర్చోడు, కూర్చోలేడు. సో కోటి రూపాయలు ఇవ్వడం ఈజీ, కానీ ఐదు నిమిషాలు ధ్యానం చేసుకోవడం కష్టం. ఐదు నిమిషాలు భగవంతుని ముందు కూర్చోవడం కష్టం. ఇండివిజువల్గా మీరు ఎంత ఆనందంగా ఉండగలరో అదే నిజమైన జీవితం అని చెప్తా ఉన్నాను. నేను చెప్పడం వరకే నా బాధ్యత, మారాలా వద్దనేది మీ నిర్ణయం, నా నిర్ణయం కాదు. ఓకే, కళ్ళు మూసుకోండి, గట్టిగా శ్వాస తీసుకొని పూర్తిగా గట్టిగా వదిలేయండి. మరొకసారి శ్వాస తీసుకొని మళ్ళీ వదలండి, మరొకసారి శ్వాస తీసుకొని మళ్ళీ వదలండి. రిలాక్స్ అయిపోండి. హే పరమాత్మ ఈశ్వర వెంకటేశ్వర, మీరు మన భూమాత, భూమాతకు ఉన్నంత సహనం ఇంకా ఏ తల్లికి ఉండదు. అందుకోసమే అమ్మని భూమాత అంటాం, మాత, తల్లి. ఎవరైతే సహన శక్తి స్వరూపులో వాళ్ళందరికీ మాత అనడం మన సాంప్రదాయం, మన ఆనవాయితీ. అర్థమైందా? ఓం నమః శివాయ.
సముద్రం అలజడిగా ఉంటుంది, అందుకే సముద్రుడు అన్నారు. నది ఎప్పుడు అలజడితో ఉండదు, ప్రశాంతంగా ఉంది, అందుకే తల్లి అన్నారు. అలాగే భూమాత అన్నారు. మన భారతదేశానికి కూడా మాత అన్నారు. చాలా సహన సహన శక్తి ఉన్న మాత. మిగతా ఏ కంట్రీకి మన భారతదేశంకి ఉన్నంత సహన శక్తి లేదు. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాలు అవుతున్న మన దేశం ఎవరి మీద దండయాత్రలు చేయలేదు. మన దేశం మీదకి అందరూ దండయాత్రలు చేశారు. కానీ అందరినీ తట్టుకున్నాం, అందరినీ గెలిచాం. ఇప్పటికీ మన సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నాం, మనం ఆనందంగా జీవిస్తూ ఉన్నాం. ఇదే భారతీయుల యొక్క గొప్ప సహన శక్తి. అందుకే మన భారతదేశం భారత మాత. మాత అనే పదం సహన శక్తి, అలాగే కరుణ, దయ, వీటన్నింటినీ చూపిస్తుంది. అందుకోసం మాత అనే దానికి అంత గొప్ప. అందుకే మన దేశంలో స్త్రీని మాత అని మనం సంబోధిస్తాం. ఓం నమః.
అన్ని ఆసనాల్లోకి గొప్పది ఈ ఆసనం, అంటే కూర్చునే ఆసనాలు. తర్వాత శీర్షాసనం, అన్ని ఆసనాల్లో రాజాసనం అంటారు దాన్ని. శీర్షాసనాన్ని రాజాసనం అంటారు. ఓకేనా? పద్మాసనం ధ్యాన ధ్యానాసనం. పద్మాసనంలో కూర్చుంటే ఆటోమేటిక్ గా మన కుండలిని శక్తి యాక్టివేషన్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. పద్మాసనంలో కూర్చుంటే చాలు, మీరు ఇలా కూర్చొని కొద్దిసేపు ఇలా మౌనంగా ఉంటే చాలు, ఏ ధ్యానం చేయని అవసరం లేదు. సార్ ధ్యానం కుదరట్లేదండి, మనసు కుదరట్లేదండి, ఏది అవసరం లేదు. మీరు మామూలుగా కూర్చోండి ఇలా ధ్యానం ముద్ర. బ్రహ్మస్థానం, బ్రహ్మస్థానంలో మీరు ఉన్నట్టే, పద్మాసనం వేసుకుంటే బ్రహ్మస్థానంలో ఉన్నట్టే. అర్థమైంది? ఓం నమః శివాయ.